హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మాజీ సీఎం వైఎస్ జగన్ మరో సరికొత్త వ్యూహం ఈ రోజు నుండి అమలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక మోస్ట్ న్యూస్ అయితే కనుక ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పొలిటికల్ పరంగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎవరి మాట ఎవరి సూచనలు కూడా వినే టైప్ కాదని చాలా మంది నేతలు తెలియజేసిన సందర్భాలు ఉన్నాయి. జగన్ ఏమనుకుంటే అదే చేసుకుని వెళ్లే రకం కాబట్టి వాటిని ఇష్టపడే చాలా మంది నేతలు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరామని తెలియజేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ 2024లో ఓడిపోయిన తర్వాత జగన్ రియలైజ్ అవ్వలేదు, ప్రజలు ఇచ్చిన తీర్పును కూడా అంగీకరించలేదు. అయితే ఇప్పుడు అటువంటి వైసీపీ పార్టీలో ఒక ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంది. పోయిన చోటే వెతుక్కోవడం. జగన్ ఓడిపోయిన 15 నెలల తర్వాత గత వారం రోజుల క్రితం జరిగిన ఇంటర్నల్ మీటింగ్లో చర్చించిన విషయం ఏమిటంటే, మొదటి నుంచి వైసీపీ పార్టీకి కీలకంగా ఉన్న ప్రాంతాలు ఏంటి, కీలకంగా ఉన్న వర్గాలు ఏంటి, కీలకంగా ఉన్నటువంటి సామాజిక వర్గం ఏంటని మూడు అంశాలపైన చర్చించారు. 2024లో వాళ్ళు కూడా ఓటు ఎందుకు వేయలేదో అనే విషయంపై చర్చించుకున్నట్లు తెలుస్తోంది. అంటే కీలకంగా ఉన్న ప్రాంతాల్లో కూడా ఓటు ఎందుకు వేయలేదనే విషయం పైన ఉదాహరణకు చూస్తే రెడ్డి సామాజిక వర్గం 2014లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెడ్డి సామాజిక వర్గం వైసీపీ పార్టీకి 67% ఓటు వేశారు. ఇక 2019లో జరిగిన ఎన్నికల్లో రెడ్డి సామాజిక వర్గం వైసీపీ పార్టీకి 74% ఓటు వేశారని అంచనా. ఇక 2024 వచ్చేసరికి వైసీపీ పార్టీకి 60% వరకు ఓట్లు వేశారు. అంటే సుమారు 17% వరకు తగ్గిపోయింది అంటున్నారు. ఎంత తగ్గిపోవడానికి గల కారణాలు ఏంటనే విషయంపై చర్చించుకున్నారు. ఇక రెడ్డి సామాజిక వర్గంలో విపరీతంగా డామినేషన్ ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏపీ రాష్ట్రంలో 42 సీట్లు ఉన్నాయి. ఇక ఉమ్మడి కడప జిల్లాలో 7 సీట్లు, ఉమ్మడి కర్నూలు జిల్లాలో 10 సీట్లు, ఉమ్మడి చిత్తూరులో 9 సీట్లు, ఉమ్మడి అనంతపురంలో 8 సీట్లు, ఉమ్మడి నెల్లూరులో 8 సీట్లు, ప్రకాశంలో 7 సీట్లు ఉన్నాయి. ఇక గుంటూరులో 7 సీట్లు. వీటన్నిటిలో కూడా రెడ్డి సామాజిక వర్గ డామినేషన్ ఎక్కువగా ఉంటుంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా 42 సీట్లకు పైగా పూర్తిగా రెడ్డి సామాజిక వర్గం కంట్రోల్లోనే ఉంటాయి. అయితే అటువంటి సీట్లలో కూడా 35 సీట్లకు పైగా వైసీపీ ఓడిపోయింది. ఎందుకు ఓడిపోయాం అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. అసలు సొంత వర్గం వాళ్ళు, సొంత ప్రాంతం వాళ్ళు, అలాగే సొంత జిల్లా వాళ్ళే ఎందుకు ఓటు వేయలేదనే విషయం పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాలు ఓడిపోయిన తర్వాత కొంతమంది వ్యూహకర్తలతో, సీనియర్ నేతలతో మాట్లాడిన తర్వాత రియలైజ్ అయ్యారంటున్నారు జగన్. ఇక వైసీపీ పార్టీకి రెడ్డి సామాజిక వర్గమే కాకుండా ఎస్సీలు, ముస్లిమ్స్, బీసీలలో కొన్ని వర్గాల పట్టు కూడా ఉంది. అలాంటి ఓట్లలో ఎస్సీల నుంచి వైసీపీకి 75% పైగా పడతాయనుకుంటే మొన్న ఎన్నికల్లో 62% పడ్డాయి. బీసీలలో కూడా 2024 ఎన్నికల్లో వైసీపీ పార్టీ అనుకున్న స్థాయిలో ఓటు వేయలేదు. దీంతో మీటింగ్లో మాట్లాడి మళ్లీ తిరిగి మన ఓట్లు మనం సంపాదించుకునేందుకు తగ్గ చర్యలు తీసుకోవాలంటూ తెలిపారు. దీంతో ఇప్పుడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గ్రౌండ్ లెవెల్లో ఒక ఆపరేషన్ మొదలు పెట్టారని వినిపిస్తోంది.
ఏ బూత్ సామాజిక వర్గం ఏ బూత్ ఏ సామాజిక వర్గం కంట్రోల్లో ఉంటుంది, ఆ సామాజిక వర్గం వారు వైసీపీ పార్టీకి ఎందుకు ఓటు వేయలేదు, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైనా ఇబ్బందుల, ఎవరి ఊహకు అందని సీట్లతో ఎందుకు ఓడిపోవాల్సి వచ్చిందన్న చర్చలు మొదలయ్యాయి. వైసీపీ పార్టీ సర్వే టైం ఓడిపోకూడని సీట్లలో ఎందుకు ఓడిపోయామనే విషయంపై ఇప్పుడు సర్వే చేస్తున్నారు. ఈ సర్వే ఎందుకు ఓటు వేయలేదనే వాటితో పాటు ఓటు వేయాలంటే ఏం చెయ్యాలి, ఈ 15 నెలల కూటమి పాలన పైన వారికి ఉన్న అభిప్రాయం ఏంటి, వారికి ఉన్న వ్యతిరేకతలను తమ వైపు తిప్పుకోవాలన్న ఆలోచనలతో కూడా సర్వే చేస్తున్నారని అయితే చెప్తున్నారు. చూడాలి మరి ఈ సర్వే ఎంతవరకు వీరికి మా ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తుంది అనేది అయితే కనుక. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.